మిస్టర్ వరల్డ్ పోటీల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలాగే మిస్టర్ వరల్డ్ పోటీలు కూడా జరుగుతాయన్నమాట. ఇప్పటిదాకా ఒకే ఒకసారి భారతదేశం నుంచి మిస్టర్ వరల్డ్గా గెలిచారన్నమాట. అది కూడా హైదరాబాద్ వ్యక్తే. అందుకనే మనం ఒకసారి దీని గురించి చూద్దాం. మిస్టర్ వరల్డ్ పోటీల్లో పాల్గొన్న వారు వివిధ రంగ విభాగాలు పోటీ పడతారన్నమాట. వారి శారీరక సామర్థ్యం పరీక్షించడానికి స్పోర్ట్స్ ఛాలెంజు, ప్రతిభను ప్రదర్శించే టాలెంట్ రౌండు, సామాజిక మాధ్యమాల్లో పట్టును చూపించే మల్టీమీడియా, వ్యక్తిగత శైలి ఫ్యాషన్ సెన్స్ చూపే ఫ్యాషన్ రౌండు. ఈ పోటీల్లో పాల్గొన్న వారికి సమగ్ర వ్యక్తిగత అంచనా వేయడానికి కూడా ఈ రూపొందించారన్నమాట. అంటే talent round, sports challenge, fashion sense, fashion round ఉంటాయన్నమాట. దీని ద్వారా గెలిచిన వాళ్ళకే ఇస్తారన్నమాట. ప్రపంచ సుందరి పోటీలు ఎంత ఎంత పాపులరో ప్రపంచ సుందరాంగ పోటీలు కూడా అంతే పాపులర్ అను అనుకుంటారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రారంభమైన ఇది చాలా ఆలస్యంగా నలభై ఐదు ఏళ్ళ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో మిస్ వరల్డ్ పోటీలకు ఎరిక్ మోర్లో ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మిస్ వరల్డ్ పోటీని ప్రారంభించారన్నమాట. అందము, శారీరక సామర్థ్యము, ప్రతిభ, వ్యక్తి వ్యక్తిత్వాన్ని బట్టి పురుషుల విజేతను ఎంపిక చేసే ఈ పోటీలు లండన్లోని ప్రధాన కార్యాలయం నుంచి నిర్వహిస్తుంటారు. ప్రస్తుతం మిస్ వరల్డ్ పోటీలు సారథ్యం వహిస్తున్న జూలియా మోర్లేనే ఈ పోటీలు సైతం అధ్యక్షురాలుగా అన్నమాట. మిస్ వరల్డ్ పోటీలకి మిస్ మిస్ మిస్టర్ మిస్టర్ వరల్డ్ పోటీలకు కూడాను జూలియా మోర్లేనే అధ్యక్షురాలు. మిస్టర్ వరల్డ్ పోటీల్లాగా ఏటా నిర్వహించాలని ప్రారంభంలో అనుకున్న స్పందన బట్టి అంటే పోటీలు నిర్ణీత వ్యవధిని అనేది లేకుండా నిర్వహిస్తున్నారు. తొలిసారి పంతొమ్మిది వందల తొంభై బెల్జియం వాసి టామ్ న్యూయెన్స్ ఈ పోటీలో గెలుపొందగా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వెనిజులా వాసి వాసి శాండ్రో ఫినోక్లియో గెలుపొందారు. రెండు వేలలో ఉరుగ్వే వాసి ఇగ్నాసియో క్లీచే, రెండు వేల మూడులో బ్రెజిల్ వాసి గుస్తావో గియానెట్టి, రెండు వేల ఏడులో జువాన్ స్పెయిన్కు చెందిన గార్సియో పోస్టిగో, రెండు వేల పదిలో ఐర్లాండ్కి చెందిన కమాల్ ఇబ్రహీము, రెండు వేల పన్నెండు కొలంబియా నివాసి ఫ్రాన్సిస్కో ఎస్కోబారు, రెండు వేల పద్నాలుగులో డెన్మార్క్ నుంచి నిక్లాస్ పెరడెన్స్, రెండు వేల పదహారులో మొదటి ఆసియన్ విజేతగా భారత్ చెందిన రోహిత్ ఖండేవాలా హైదరాబాద్ ఆయన, రెండు వేల పంతొమ్మిదిలో ఇంగ్లాండ్ వాసి జాక్ హొసెన్వుడ్ గెలుపొందారన్నమాట. చివరిసారిగా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ పోటీ నవంబర్ ఇరవై మూడు వియత్నాంలోని జరగ పాన్ థియేటర్ జరిగింది. దానికి డానియల్ మెజీ మిస్టర్ వరల్డ్ పోటీలో స్పోర్ట్స్ టాలెంట్ విభాగం విజేతగా నిలిచారన్నమాట. అతను అరవై మంది పోటీదారులు పోటీ పడి మొదటి స్థానం దక్కించుకున్నారు. అంటే రెండు వేల ఇరవై నాలుగులోని డానియల్ మెజియా మిస్టర్ వరల్డ్ పోటీలు గెలిచాడనమాట. రెండు వేల పదహారులో రోహిత్ ఖండేవాల్ మిస్టర్ వరల్డ్ టైటిల్ గెలుచుకుని మొదటి భారతీయుడు, ఆసియా వాసి కూడా. ఈ పోటీ జూలై పంతొమ్మిది రెండు వేల పదహారులో ఇంగ్లాండ్లో సౌత్ పోర్ట్లో జరిగింది. Rohit Mister World multimedia award కూడా గెలుచుకున్నాడు. విశేషం ఏంటంటే రోహిత్ ఖండేవాల్ హైదరాబాద్ చెందినవాడు. ఈ నేపథ్యంలో వరల్డ్లోని ఇది కూడా మిస్టర్ వరల్డ్ పోటీల్లో ఇంతవరకు రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మొదలవుతే ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకులో ఒకసారే మన మన భారతీయుడు, అది హైదరాబాద్ ఆయన గెలిచాడు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.